న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సొంతింటి కలను నిజం చేసేందుకు ఇంటి స్థలాన్ని మంజూరు చేయడమే కాక ఆ భూమికి రిజిస్ట్రేషన్ చేసి వారికి జగనన్న శాశ్వత ఆర్థిక భద్రత కల్పించారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. విజయీభవ యాత్ర కార్యక్రమంలో భాగంగా కామిరెడ్డిపాడులో జగనన్న ఇళ్ల రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మన ముఖ్యమంత్రి సొంతింటి కలను నిజం చేసుకుని లబ్ధిదారులకు ఎంతో ప్రోత్సాహం అందించారని, అంతేకాక వారి స్థలాలకు రిజిస్ట్రేషన్లు సైతం చేసి శాశ్వత హక్కు కల్పించారన్నారు. అనంతరం కామిరెడ్డిపాడులో మరమ్మతులు చేయించిన వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే మేకపాటి స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. గతంలో కామిరెడ్డిపాడు నాయకులు వాటర్ ప్లాంట్ మరమ్మతుల కోసం తమ దృష్టికి తీసుకురావడంతో నిధులు అందజేయడం జరిగిందని, ప్లాంట్ మరమ్మతులు పూర్తయ్యి ప్రజలకు మంచినీరు లభించడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
మా విజయభవ యాత్ర జరుగుతుంది. గౌరవరం, కామిరెడ్డిపాడు, మంగుపల్లి. ముఖ్యంగా ప్రజలకి 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, వచ్చే 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది కూడా ఈ డోర్ టు డోర్ కనపడుతుంది. ప్రతి గ్రామంలో విలేజ్ మేనిఫెస్టో తయారు చేసి ఆ గ్రామానికి ఏం చేయబోతున్నాం అనేది కూడా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మిగిలిపోయిన కార్యక్రమాలు కానీ, లేకపోతే వాళ్ళు అడిగిన ఇంకా చిన్న వర్కులు ఏమైనా పెండింగ్ ఉన్నాయి కానీ అవన్నీ మేము బాధ్యతగా తీసుకొని వచ్చేసారి చేద్దామని చెప్పేసి ఆలోచన కనపరుస్తున్నాం. ఈ ఎన్నికలకి వాళ్ళు ఎందుకు మళ్ళీ మనకి వైఎస్ఆర్సీపీ ఓటేసి మన ముఖ్యమంత్రి గారు ఎందుకు కొనసాగాలని చెప్పేసి కూడా వాళ్ళకి అడుగుతూ, వాళ్ళ దీవెనలు అడుగుతూ, తప్పకుండా ఈసారి మాత్రం 175 స్థానాలకి 175 స్థానాలు మన ముఖ్యమంత్రి గారు ఏం కోరారు మనం కానుక చేయాలని చెప్పేసి అందరికీ తెలియపరుస్తున్నాం. ఇదే కాకుండా మన విజయసాయి రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా అందరూ సహకరించి ఓటు వేస్తే తప్పకుండా ఈ ప్రాంతానికి వచ్చే రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి జరుగుతుందని మన ముఖ్యమంత్రి గారికి దగ్గర స్నేహితుడు కాబట్టి అన్ని విధాలుగా ఈ ప్రాంతం బాగుపడుతుందని చెప్పేసి ప్రజలందరూ మీరు అందరూ చూసుంటారు. మొన్న సిద్ధం సభలో దాదాపు 15 లక్షల మంది వస్తే వాళ్ళు మాత్రం వాళ్ళ పేపర్లో అసలు సభ ఖాళీ అని చెప్పేసి రాసుకున్నారు. అది వాళ్ళ ఆలోచన, వాళ్ళు ఏ విధంగా న్యూస్ ప్రకటిస్తారో దానివల్లే అర్థమైపోయింది చాలా వరకు. ఇప్పుడు దాకా ఏంటంటే ప్రజలు డౌట్లో ఉన్నారు, ఏదో కొంచెం నిజాలు ఉంటాయని చెప్పేసి. ఆ న్యూస్ తర్వాత అసలు ఆ పేపర్లో ఒక్కటి కూడా నిజం కాదని చెప్పేసి ప్రతి ఒక్కటి అబద్ధం అని చెప్పేసి అందరూ తెలిసిపోయింది. సో మీరు అడిగిన క్వశ్చన్కి అభివృద్ధి జరగలేదని చెప్పేసి మీరే తిరుగుతూ ఉన్నారు కాబట్టి ప్రతి గ్రామం తిరగండి. ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయం అని పెట్టి, ఒక ఆర్బీకే అని పెట్టి, ఒక విలేజ్ క్లినిక్ అని పెట్టి, లేకపోతే మిల్క్ చిల్లింగ్ సెంటర్ అని పెట్టి, ఇన్ని రకాలుగా వ్యవస్థ తీసుకొచ్చి ఒక గ్రామంలో పెట్టి, దాని తర్వాత ఒక 12 ఆఫీసర్లు వాళ్ళ కింద వాలంటీర్స్ సేవలన్నీ అందిస్తూ దాదాపు మన ఆత్మకూరుకి 1500 కోట్లు నిధులు రిలీజ్ అయినాయి ఈ 5 సంవత్సరాలు. దాని ముందు 5 సంవత్సరాలు చూసుకుంటే టీడీపీ హయాంలో ఈ ఆత్మకూరుకి నాకు తెలిసి 200 కోట్లు ఎక్కువ. ఆ హయాంలో 200 కోట్లు అంటే ఏంది, మొత్తం వాళ్ళు చేసిన పనులు కానీ ఏమైనా చూసుకున్నా 200 కోట్లు కన్నా ఎక్కువ కాదు. ఈ హయాంలో దాదాపు 1500 కోట్లు. దాని డిఫరెన్స్ ఏందనేది అందరూ చూసుకొని, అభివృద్ధి అంటే ఫస్ట్ గ్రామంలో అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ అభివృద్ధి జరిగితే ప్రజలందరికీ వాళ్ళ సేవలు వాళ్ళ ఇంటి ముందే అందుతుంటే, స్కూళ్ళన్నీ బాగుంటే, మహిళలందరికీ కొంచెం గౌరవంగా బతికేయడానికి ఛాన్స్ ఇచ్చి వాళ్ళు కూడా వ్యాపారస్తులు తయారవ్వాలని చెప్పేసి రకరకాలుగా పథకాలు పెట్టిన తర్వాత అది అభివృద్ధి. ప్రతి ఇంట్లో డబ్బులు ఉంటే అది అభివృద్ధి. ఎవరో 10 మంది చేతుల్లో డబ్బులు ఉంటే అభివృద్ధి కాదు. మొత్తం రాష్ట్రం అంతా ప్రజలందరి చేతుల్లో డబ్బులు ఉంటే అది అభివృద్ధి.